హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. Today recipe వచ్చేసి సగ్గుబియ్యం పునుగులండి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్గా కూడా తిన్నా చాలా బాగుంటాయి. ఇవి చాలా క్రిస్పీగా చాలా గుల్లగా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం 1 కప్ సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యం కొంచెం పెద్ద సైజువే తీసుకోవాలండి, అప్పుడే మనకి పునుగులు అనేవి బాగా వస్తాయన్నమాట. మనం ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలా పెద్ద సైజులో ఉంటే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని శుభ్రంగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇవి తెల్లగా ఉన్నా కానీ దీంట్లో ఉంటే డస్ట్ ఉంటుందండి, అదంతా కూడా క్లీన్ అయిపోతుంది అన్నమాట. ఈ సగ్గుబియ్యం ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. ఈ వాటర్ అంతా డ్రైన్ చేసేసుకున్న తర్వాత మనం ఈ సగ్గుబియ్యంలోకి ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్కి కొంచెం ఎక్కువగా చిక్కటి పెరుగును తీసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మనకి గుల్లగా క్రిస్పీగా రావాలంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ పెరుగుని వేసుకోవాలి, చిక్కటి పెరుగుని. అప్పుడే మనకి పునుగులు గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంని ఒక 3 గంటల పాటు నానబెట్టుకోవాలండి. అప్పుడు చక్కగా మనకి సగ్గుబియ్యం అంతా ఈ పెరుగుని వాటర్ని కూడా పీల్చేసుకుని నానిపోతాయి అన్నమాట. మనం 1 కప్పు సగ్గుబియ్యం వేసామంటే మనకి ఇవి నానిపోయి 2 కప్పులు సగ్గుబియ్యం అవుతాయండి. ఈ వాటరు పెరుగు కూడా పీల్చేసుకుని చక్కగా పొడి పొడిగా అయిపోయినాయి, చూసారు కదా. ఇవి నానియో లేదో తెలియాలంటే మనం ఇలా చేతితో ప్రెస్ చేసి నలిపితే కనుక మెత్తగా నలిగిపోతాయండి. అప్పుడు చక్కగా నానిపోయినట్టు అనమాట. వీటిని మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. భలే బాగుంటాయి అన్నమాట ఇవి, చాలా టేస్టీగా తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలి అనిపిస్తాయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం అన్నీ కూడా మనం బౌల్లోకి వేసేసుకున్నాం కదండి. సేమ్ ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ బియ్యం పిండి తీసుకోవాలి. పావు కప్పు సజ్జ పిండి తీసుకున్నాను. మనం ఈ సజ్జ పిండి ప్లేస్లో మైదా పిండి తీసుకోవచ్చు, లేకపోతే గోధుమ పిండి తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. మన టేస్ట్కి ఎంత కావాలో అంత ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా కావాలంటే మనకి ఇందులోకి కొంచెం కారం కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మనకి ఇందులోకి కొంచెం కొంచెంగా చేయి తడుపుకుంటూ వాటర్ని వేసుకుని ముద్దలా చేసుకోవాలి. మనకి ఎప్పుడైనా మనం ఈవినింగ్గా స్నాక్ తినాలన్నప్పుడు పకోడీ వేసుకుంటే మనకి గ్యాస్ పట్టేసి అరగట్లేదని ఇబ్బంది పడేవాళ్ళు ఈ విధంగా సగ్గుబియ్యంతో పకోడీలు వేసుకుని తిన్న ఈవినింగ్ స్నాక్గా కూడా చాలా బాగుంటాయండి.
చూసారు కదా, నేను కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ విధంగా ముద్దలా కలుపుకున్నాను. ఇలా కలుపుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనకి చేతితో ముద్ద తీసుకుని మనకి షేప్ ఎలా వేసుకోవాలో ఒకసారి చూసుకుంటే మనకు తెలిసిపోతుంది పిండి కన్సిస్టెన్సీ. ఇది ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఇప్పుడు నేను ఆయిల్ పెట్టుకున్నానండి. ఇది హీట్ చేసుకున్నాను అనమాట. మనకి ఇది హీట్ అయిందో లేదో కొంచెం వేసుకుని చూసుకుంటే తెలిసిపోతుంది. ఇప్పుడు హీట్ అయింది కాబట్టి మనం కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ మనం పకోడీల మాదిరిగా పునుగుల్ని వేసేసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే పునుగుల కింద వేసుకోవచ్చండి. అదే ఈవినింగ్ స్నాక్గా వేసుకోవాలంటే మనం ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటే మనకి పకోడీల మాదిరిగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఎలా కావాలంటే అలా వేసుకుని మనం చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేసేయచ్చండి. మనకి saggubiyyam punugulu కనుక గుల్లగా రాకపోతే కనుక కొంచెం హాఫ్ టీ స్పూన్ వంట సోడాను యాడ్ చేసుకున్నా కూడా చాలా గుల్లగా వస్తాయి. మనం ఇంట్లోనే వేసుకుని తిన్నామంటే మనకి ఎన్ని కావాలంటే అన్ని తినొచ్చు, పిల్లలకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టొచ్చు. ఇవి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే త్వరగా వేగిపోయి మాడిపోతాయి, లోపలేమో మెత్త మెత్తగా ఉంటాయి అన్నమాట, పిండి పిండి కింద ఉండిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా గోల్డ్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత మనం తీసేసుకోవాలి. తీసేసుకుని సేమ్ మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. అంతా కూడా ఇలాగే వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుని మనం తీసేసుకుంటే పునుగులు అనేవి రెడీ అయిపోతాయి. పునుగులు అనొచ్చు, ఇవి సగ్గుబియ్యం పకోడీ అనొచ్చు, ఎలా అయినా పర్వాలేదండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినాలంటే మనం చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందులోకి టమాటా చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అదే ఈవినింగ్ స్నాక్గా తినాలంటే కనుక మనం టమాటో సాస్తో తింటే చాలా బాగుంటాయి. ఈ విధంగా ఫ్రై చేసుకుని మనం అన్నీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని మనం సర్వ్ చేసేసుకుందామండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ saggubiyyam punugulu అయితే రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికీ కూడా ఇలా గుల్లగా క్రిస్పీగా వచ్చినాయో లేదో కూడా నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మేమందరం కూడా ఇవి ఎంజాయ్ చేస్తూ తినేసామండి. చాలా గుల్లగా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోయినాయి అనమాట. మీ అందరూ కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ అంతా కూడా చక్కగా కూర్చుని ఎంజాయ్ చేస్తూ తినేసేయండి ఈ సమ్మర్లో. మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.